వస్తానండి.
ఆ మంచిది మంచిది. కానీ దయచేసి మళ్ళీ ఇలాంటి సంబంధాలు మాత్రం తీసుకురావద్దు.
మీ అభిప్రాయం చెప్పారుగా బాబు, వెళ్ళొస్తాను.
ఏదో సంబంధం అంటున్నారు, ఎవరికి అంకల్?
ఇంకెవరికి, మా అంజలికేనయ్యా. మీ అమ్మాయికి ఓ మంచి సంబంధం ఉంది, చూస్తారా అని వచ్చాడు.
మీరేం చెప్పారు?
వద్దన్నానయ్యా. ఎందుకు వద్దన్నానో అడగరే.
ఎందుకు?
అబ్బాయి అందంగానే ఉంటాడు, తరతరాలకి సరిపడే ఆస్తి, పైగా ఒకడే కొడుకు.
మరి
పని పంగు ఏమీ లేదు, తినడం తిరగడం. అలాంటోడికి మా అమ్మాయిని ఎలాగయ్యా ఇవ్వడం? పైగా తనేమో ఉద్యోగం చేస్తూ నెలకు పదివేలు సంపాదిస్తుంది. ఇప్పుడు మీరే చెప్పండి, రేపెవరైనా నీ భర్త ఏం చేస్తాడమ్మా అని అడిగితే ఏం చెప్పాలి? ఆ వీలున్నప్పుడు భోంచేస్తాడు, ఖాళీ దొరికినప్పుడు కడుపు చేస్తాడని చెప్పుకోలేదుగా చెప్పుకోలేదుగా. ఉద్యోగం పురుష లక్షణం. పని చేసి పెళ్ళాన్ని పోషించలేని వాడు అసలు మగాడే కాదు. కష్టపడి పని చేసేవాడు కూలైనా సరే మా అమ్మాయిని ఇస్తాను. అసలు నేనేంటి, పని లేనివాడు కోటీశ్వరుడైనా సరే మా అమ్మాయే చేసుకోదు. హా.
ఇక్కడ ప్యూన్ పోస్టులు తప్ప వేరే ఖాళీ లేవు లేవయా, వెళ్ళు.
ప్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్, చేస్తాను.
ప్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది. దీనికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు. వర్క్ చాలా హెవీగా ఉంటుంది. చేస్తావా?
చేస్తాను సార్.
సరే, మావిడ వస్తుంది, ఆవిడే ఇక్కడ బాస్. ఆవిడతో ఒక మాట చెప్పి, అదిగో మాటల్లోనే వచ్చేసింది.
చంచల్గూడ చిన్నదిరా, ఎర్ర ఎర్రని బుగ్గలురా, నున్న నున్నని జబ్బలురా.
డిగ్రీ పూర్తయి ఎన్నాళ్ళైంది?
ఫైవ్ ఇయర్స్ అయింది సార్.
ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదు సార్.
అంటే ఇంతకుముందు ఎక్కడా వర్క్ చేయలేదా?
చేయలేదు సార్.
సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ చేసావన్నమాట.
Exactly sir.
Mister Vasu, ఓసారి ఇలా రామ్మా.
సార్.
గోడౌన్స్లో స్టాక్ అంతా చెక్ చేసావా?
చెక్ చేశాను సార్. స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. ఒక కన్సైన్మెంట్ ఇప్పుడే క్లియర్ అయింది.
Very good. అన్నట్టు మొన్న నువ్వు రాసింది ఫిఫ్త్ సెమిస్టర్ కదూ?
Final semester sir.
Pass అవుతావా?
డిస్టింక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను sir.
Wish you all the best.
Thank you sir.
వెళ్ళి పని చూసుకో. మిస్టర్ రవి అతనెవరో తెలుసా?
సార్,
కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు. వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్లో మేనేజర్. ఆయన జీతం ఎంతో తెలుసా? నెలకు ముప్పై వేలు. ఈ రోజు అతను ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు. కానీ తన సంపాదనతో చదువుకోవాలని ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు. మరి నువ్వు ఒక మామూలు మెకానిక్ కొడుకునంటున్నావు, పైగా ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నావు. ఐదు రోజులు పాలు పిండకపోతే పాడి గేదె కూడా పాలివ్వదు. నాకు కావలసింది వట్టిపోయిన గేదెలు కాదు, నడుము వంచి పనిచేసే మనిషి. You can go.
ఏంటన్నలు ఇక్కడికి రావడం తగ్గించారు? మీరు కూర్చోకపోతే ఈ గోడ రాలేని సమాధి లాగా కళ లేకుండా పోయిందన్నలు. సరే సరే సరే, ఏం తింటారో చెప్పండి. ఇడ్లీ, వడ, దోశ, పూరి, చపాతి, మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ. ఏంటన్నలు అలా కోపడతారు? కనీసం ఒక టీ అయినా తాగనన్నలు. Last tea
last year ఎవరుకురా? నీకా మాకా? చంపేస్తా.
కాదన్నా, ఈ హోటల్కి మన నాయర్ ఈ హోటల్ అమ్మేసి వాళ్ళు ఊరు వెళ్ళిపోతారంట.
అయినా హోటల్ అమ్ముకునే కష్టం వాడికే వచ్చిందిరా.
కష్టం వచ్చిందని కాదన్నా, ఈ హోటల్ మీద వచ్చిన డబ్బుతో కేరళలో ఇప్పటికే నాలుగు ఎకరాలు కొబ్బరి తోట కొన్నా అంట. అక్కడే ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోతారంట. అన్న అన్న ఈ సర్వర్ ఉద్యోగం చేసి చేసిన బోర్ కుట్టిపోయిందన్నా. ఈ హోటల్ కొనేసుకుని ఒంటరిగా ప్రమోట్ అయిపోతాను. ఓ పాతికలు ఇవ్వన్నా.
రే, బ్లో అవుట్ లాంటి ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా అది?
ఏంట్రా అది?
ఈ హోటల్ మనమే కొంటే?
ఆహా, ఐడియా బాగుందిరా. కుకింగ్ సెక్షన్ అంతా నాదే,
సర్వీసింగ్ అంతా నేను చూసుకుంటాను.
క్యాష్ కౌంటర్ నాకు వదిలేయండి.
అన్నలు, ప్రమోషన్ సంగతి తర్వాత. మీ వాడకం చూస్తుంటే నాకున్న సర్వర్ ఉద్యోగం కూడా ఉండనిచ్చేటట్లేరే.
రాయ్
రే, ఎలా ఉందిరా ఐడియా?
ఐడియా బానే ఉంది, కానీ పైసా కాసాయగా.
ఏ హాసే? అవును, మీరు సిన్సియర్ గా కష్టపడతామంటే నేను ఎంకరేజ్ చేయలేనా ఏంటి? పైగా మీరు హోటల్ పెడితే మా ఇంట్లో గ్యాస్ ఖర్చు కూడా తగ్గినట్టే.
ఆహా, మనకెందుకు ఈ చింత? ఆంధ్ర బ్యాంక్ ఉంది మన చింత.
రేయ్ నోరు ఏంట్రా, మన కోసం తనకి ఎందుకు ట్రబుల్?
ఇందులో ట్రబులే ఉంది, నేనేం ఫ్రీగా ఇస్తానా లేదే, ఫైనాన్స్ చేస్తా. నెలకి నూటికి మూడు రూపాయలు వడ్డీ.
అయితే ఇంకెందుకు లేటు, అర్జెంట్ గా పాతికలు ఇచ్చేయండి. రేపే మొదటి దోశతో హోటల్ ప్రారంభం. ఒక దోశ.
క్లాస్ పార్టీ వచ్చింది, టేబుల్ క్లీన్ చేయరా.
ఓకే
రండి సార్, కూర్చోండి. ఏం తింటారు సార్? కాజాలు బజ్జి, బోని కపూర్ బొండా, ఉషా ఉత్తప్పం, ఉదిత్ నారాయణ ఉప్మా. ఏం కావాలి సార్ మీకు?
ఈ హోటల్ కావాలి.
కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ ఏమవుతుంది సార్?
క్లోజ్ అవుతుంది సార్. ఇంతకీ ఈ హోటల్ లాయర్ గారు ఎక్కడ?
ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయాడు సార్. అమ్మడానికి వాడెవడు, కొనడానికి మీరెవరయ్యా?
మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి.
ఏంటండి, ఏం జరిగింది?
ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు. ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు. ఈ హోటల్ అమ్మేసి వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది.
సార్, మీరు చెప్పేది నిజమా సార్?
ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి, hypothecated to Andhra bank.
Sir, ఆ నాయర్ గారు ప్లేట్లు, గ్లాసులు, స్పూన్లు, బకెట్లు, బిందులు, బెంచులు, కుర్చీలు, ఫెనాయిలు, ఆఖరికి కప్పు మీద ఉన్న ఈగలతో సార్ రేటు కట్టి మా కట్ట కట్టాడు సార్. పోతూ పోతూ ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు. గిఫ్ట్ ఏమో అనుకున్నాం, ఆ బోర్డే మా బోర్డు తిప్పేద్దని మేము కల్లో కూడా ఊహించలేదేరా.
అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొనమని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది?
అది అది
అయ్యో బాబోయ్!
సార్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఆ లోన్ వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి. ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్లే కడతారు.
వీళ్ళని నమ్మేదెవరు? రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికో అమ్మేసి వెళ్తే?
చాచా, వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు సార్. డిగ్రీ చదువుకున్నా డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు. వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి.
చాలు చాలేవమ్మా, వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్నే దివాలా తీస్తారు. Constables, seize the hotel.
Hello, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ని దివాలా తీయిస్తారా? మరి మీరు ఎలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారండి? ఆ యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోట్లు దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్కి. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? మీతో కోలాట ఆడుకుంటారు. స్టాక్ మార్కెట్ ని తలకింద చేసిన హర్షద్ మెహతా లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారా? వేల కుటుంబాల్ని రోడ్ల మీదకి తెస్తాడు. ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయలు చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానుల నెత్తిన పెట్టారే మనది గ్రేట్ క్రికెటర్స్ ఆఫ్ ఇండియా, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. దొంగ నోట్ని ప్రింట్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఏ ఇంకా ఉన్నారుగా బొగ్గు స్కాములు, గడ్డి స్కాములు, యూరియా స్కాములు, టెలిఫోన్ స్కాములు, ఆ స్కాము ఈ స్కామ్ వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి. అయ్యా, వీళ్ళందరూ యూత్స్ అయ్యా, యంగ్స్టర్స్, ఏదో చెయ్యాలని ఆశతో ఉన్నవాళ్ళు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకపోతే ఏం చెయ్యాలో తెలియక రౌడీలు, గూండాలు, తీవ్రవాదులు, నక్సలైట్స్ గా మారిపోతారయ్యా. ఇప్పుడు అవసరం నక్సలైట్ని తెచ్చి జనజీవన స్రవంతిలో కలపడం కాదు, జనమే వెళ్ళి నక్సలైట్ స్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి. ప్లీజ్ యూత్ ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి యూత్ ని. అది you should encourage the youth and the country. That is the way.
ఏంటన్నా ఇది? ఎన్నాళ్ళల్లా కష్టపడుతూ నీ హెల్త్ పాటు చేసుకుంటావు? నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా. అమ్మా నువ్వు నా దగ్గరకు వచ్చి ఉండటానికి ఏంటి అభ్యంతరం? అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి, చిన్నవాడు సెటిల్ కావాలని నా నోరు మూపిస్తారు. కనీసం వాడికి మీ మీదేమైనా సానుభూతి ఉందా? రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే గాని అయ్యో పాపం కన్నవాళ్లు పోయారన్న కనికరం కూడా ఉండదు వాడికి. నీ పౌరుషం నా మీద కాదురా, నీ బ్రతుకు మీద చూపించు. అమ్మా బాబు రోజు పది రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషిలా బ్రతకలేవు నువ్వు. నువ్వు నా మీద తిరగబడతావా? వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా, నిన్ను నువ్వు పోషించుకో చాలు. అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను.